నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే పద్మిని.
అక్క ఇరవై రెండవ తారీఖు శనివారం అష్టమి రాబోతోంది. అయితే బహుళపక్ష అష్టమి కాబట్టి ఖచ్చితంగా కాలాష్టమిగా జరుపుకుంటారు. అలాగే శీతలాష్టమిగా కూడా ఆ, జరుపుకునేటటువంటి అష్టమి ఇది పాల్గొన మాసంలో వచ్చేటటువంటి. మరి శనివారం వస్తున్నటువంటి అష్టమికి ఏమైనా సిగ్నిఫికెన్స్ ఉంటుందా? కాలాష్టమిని ఎలా చేసుకోమంటారు? ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా అక్క.
ఎవరైతే మాకు ఆ శని భగవానుడి వల్ల మేము చాలా జాతక చక్రంలో సరిగా లేరండి, చాలా ఇబ్బంది పడుతున్నాము అని అనుకున్నప్పుడు, ఏమైనా పనులు ఆగిపోతున్నాయి, మీరు అనుకున్న పనులన్నీ ఆగిపోతున్నాయి అనుకున్నప్పుడు, అలాగే శని మహాదశ, అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇవన్నీ చాలా మొన్ననే అయింది ఏళ్ళనాటి శని, మళ్ళీ ఇప్పుడు అర్ధాష్టమ శనిట అని బాధపడుతూ చెప్తారు. అలా అనుకున్నప్పుడు కాలాష్టమి చేసుకుంటే చాలా మంచిది.
అదే శని మహర్దశ అయ్యింది, మళ్ళీ అర్ధమష్ట అర్ధాష్టమి
మళ్ళీ ఏళ్ళనాటి శని అయింది, మళ్ళీ అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతుంది అంటున్నారు ఈ త్రీ ఫోర్ ఇయర్స్ దాటిన తర్వాత.
ఆ
ఇప్పుడు మొన్న ధనురాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని అయిపోయింది, ఆ రాశి ప్రకారం అయిపోయింది, మళ్ళీ అర్ధాష్టమ శనిట మళ్ళీ నాకు అని చెప్పి బాధపడుతూ ఉంటారు.
అంటే లగ్నం ప్రకారం రాశి ప్రకారం మీరు చెప్పేది. యా యా
అలా ఏదైనా కూడా శని భగవానికి సంబంధించి మీరు ఏమైనా ఏతి బాధలు ఉన్నాయి అంటే, అసలు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు, మనుషులు డబ్బులు తీసుకొని రిటర్న్ ఇవ్వట్లేదు అని అనుకున్నప్పుడు కానీ ఏమైనా ఈ శనివారం నాడు చేస్తే పూజ చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే
అందులో శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి కానీ కాలభైరవుడికి కానీ పూజిస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు అనమాట. ఫైనాన్షియల్ అబండెన్స్ కావాలి అని అంటే స్వర్ణాకర్షక భైరవుడు అని మీరు వినుంటారు.
విన్నాం.
ఆ స్వర్ణాకర్షక భైరవ స్తోత్రం చదువుకుంటే ఈ శనివారం నాడు చాలా మంచిది.
మరి చదవటం రాదండి అనుకున్న వాళ్ళు వినచ్చా?
వినొచ్చు, <laughs> వినొచ్చు, తప్పకుండా వినొచ్చు. మనం ఏం చేయాలి ఆ రోజు అని అంటే కనుక చక్కగా ఉపవాసం అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలా?
లేదు అంటే లేదు అంటే అన్నం తినకుండా టిఫిన్ ఒకటి తిని ఉండండి. అలాగే మీరు ఆ చక్కగా ఆ ఒక కూష్మాండాన్ని తెచ్చుకుంటే ఆ తీసుకొచ్చుకొని మీరు ఆడవాళ్ళు అయితే మాత్రం కట్ చేయకూడదు, మగవాళ్ళు మాత్రమే గుమ్మడికాయని కట్ చేయడానికి ఉంటుంది. గుమ్మడికాయ కూర గుమ్మడికాయ కాదు, మనం బూడిది గుమ్మడికాయ ఏవైతే మనం దిష్టి కోసం బయట కడతామో అవి అన్నమాట.
బూడిద గుమ్మడికాయ
దాన్ని కూష్మాండము అని అంటారు. హాఫ్ కి చక్కగా చిన్నది తెచ్చుకోండి, హాఫ్ కి చక్కగా కోసేసి దాన్ని చక్కగా పసుపు అది రాసి నల్ల నువ్వుల నూనెతో దీపం పెడితే చాలా మంచిది, చాలా మంచిది.
మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అక్క,
గానుగా ఇంటిలో కాదు, ఆరు బయట పెట్టాలి, తులసి చెట్టు దగ్గర గడప బయట పెట్టాలి.
గడప బయట లేదంటే తులసి.
అయితే మీరు ఒక ప్లేట్లో నవధాన్యాలన్నీ వేసేసి ఆ, పెట్టండి. అష్టమికి అష్టమికి దీపం పెట్టడం అనేది ఖచ్చితంగా చేసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్లేట్ అనేది చిన్నగా తీసుకుని బ్రాస్దే తీసుకోండి. చాలా మంది ఏం చేస్తారంటే యూజ్ అండ్ త్రో ప్లేట్లో పెట్టి పెడుతున్నారు.
ఇత్తడిది.
తప్పు అని నేను అనను. ఎవ్రీ మంత్ రెండు అష్టములు వస్తాయి, కానీ ఈ కాల అష్టమి అనేది పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమిని మనం కాల అష్టమి అంటాం. ప్రతి నెల చేసుకునేది చక్కగా ప్లేట్లు తీసుకుని దాంట్లో నవధాన్యాలు నింపేసేసి ఆ, దీపం పెడితే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు గడప బయట అంటున్నారు కదా, గడపకి ఇరువైపులా పెట్టుకోవచ్చా?
ఆ ఇరువైపులా పెట్టుకోవచ్చు. తులసి చెట్టు దగ్గర కూడా పెట్టుకోవచ్చు పక్కకి.
ఓకే.
లేదండి ఈ మధ్య మేము చాలా వినేది ఏంటి అని అంటే పైన అంతా మనం ఫాల్ సీలింగ్ వేసుకొని నల్లబడిపోతుంది అని అనుకుంటూ ఉన్నాము. అలాగే ఆ హారతి ఇవ్వద్దు అని చెప్పి ఓనర్స్ కూడా చెప్తున్నారు పద్మిని.
దీపానికి
ఆ టెనెంట్స్ కి హారతి ఇవ్వద్దు, ఆ అదే అదే హారతి ఇవ్వద్దు అది ఇది అని చెప్తూ ఉంటారు.
డబ్బులు ఏ మొహం పెట్టుకుని డబ్బులు అడుగుతారు వీళ్ళు?
అలా మీరు అనుకుంటే గనక పైన టెర్రస్ పైన కూడా చక్కగా ఒక తులసి చెట్టు పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు.
వద్దట్లా, ఇంట్లోనే చేయండి.
<laughs>
ఊరికేనే ఇస్తున్నారా ఇళ్ళు ఏమైనా? నాకు అడు అంటే మన దేవతారాధన కూడా చేసుకోవద్దా? ఓ పెయింట్ వేసుకుంటే పోతుంది, ఓ పెయింట్ వేస్తే పోతుంది, హారతి ఇవ్వమా ఆ లెక్కన?
ఆ దేవతారాధన కూడా చేసుకోవద్దు. అదే అదే ఆ అలా మీకు అనుకుంటే గనక మీరు అలా కూడా చేసుకోవచ్చు అని చెప్పొచ్చు.
ఎటు పోతున్నామో ఏమో నాకు. ఓకే.
ఆ
ఇప్పుడు ఈ దీపానికి కూడా ఏమైనా అంటే మస ఏమైనా లాంటిది వస్తుందా?
అంటే చాలా పెద్దగా ఉంటుంది కదా దీపము, కూష్మాండ దీపం అంటే మామూలుగా కాదు, చిన్నదైనా కూడా మీకు ఆల్మోస్ట్ ఒక two fifty two hundred grams నూనె పడుతుంది అన్న, ఆ చాలాసేపు వెలుగుతుంది అనమాట.
ఓకే.
అట్లా మీరు జాగ్రత్తగా ఆ అలా ఇబ్బంది అవ్వకుండా చూసుకోండి అని చెప్తున్నాను అనమాట.
రైట్ రైట్.
అలా మీరు చక్కగా చేసుకోవచ్చు. అట్లాగే ఇది శీతలాష్టమి అని కూడా అంటారు. శీతలాష్టమి అని అంటే మీకు ఇప్పుడు మార్చి మీ ఏవైతే మనం ఎండాకాలం బాగా ఉంటామో ఆ అంటే ఆ అమ్మవారు కానివ్వండి, పెద్దగా పెద్ద అమ్మవారను చిన్న అమ్మవారను అంత పొంగను ఇట్లాంటివి ఆ రా సంక్రమిత వ్యాధులు రావడానికి అవకాశం ఉందన్నమాట.
రండి. సాంక్రమిక వ్యాధులు.
అలా వచ్చినప్పుడు మా పిల్లల్ని చక్కగా చల్లగా చూడమ్మా, మమ్మల్ని అందరినీ చల్లగా చూడు అని చెప్పి ఆ శీతలాదేవికి దండం పెట్టుకుంటే చాలా మంచిది. మీరు శీతలాదేవి అమ్మవారిని చూస్తే ఎంత ప్రసన్న వదనంతో ఉంటారో, చీపురు చాట పట్టుకుని కూడా ఉంటారన్నమాట. అంటే ఏంటి అని అంటే ఇలాంటి వ్యాధులను అంతటినీ ఊడ్చి అవతల వాడేస్తారు ఆవిడ ఎత్తేసి. కాబట్టి ఆ కాబట్టి అమ్మవారికి చక్కగా దండం పెట్టుకోండి.
కాశీలో కూడా ఉన్నారు అమ్మవారు. రైట్
ఎవరికన్నా బాగా జ్వరం వచ్చిందంటే కూడా శీతల అమ్మవారిని కనుక దండం పెట్టుకొని ఆ మంచినీళ్ళు తాగిస్తే పిల్లలకి తప్పకుండా జ్వరం తగ్గుతుంది అనమాట. వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా శీతల అమ్మవారు తప్పకుండా తగ్గించేస్తారు.
రైట్
కాబట్టి ఇలా మనం చేసుకుంటే చాలా మంచిది.
రైట్. ఈ కూష్మాండ దీపాలు చెప్పారు కాబట్టి ఎప్పుడొక ఈవినింగే పెట్టమంటారా?
ఆహ్, యాక్చువల్‌గా అయితే మార్నింగే పెట్టుకుంటాము. ఆహ్, ఎప్పుడన్నా మీకు పొద్దున్నంత ఉపవాసం ఉండి సాయంత్రం పెట్టుకునే అలవాటు ఉంటే పెట్టుకోవడమే. హ్మ్. సాధారణంగా అయితే పూజ చేసుకున్నప్పుడే పెట్టేస్తాం. కాకపోతే శనివారం నాడు ఎవరికైనా ప్రదోష కాలంలో పెట్టుకోవాలి అని కనుక అనిపిస్తే, ఉపవాసం ఉన్నాం సాయంత్రం పెట్టుకుందాము, రాత్రంతా వెలుగుతుంది కదా, అష్టమి తిథి చంద్రుడికి సంబంధించింది కదా అని అనుకున్నప్పుడు మీరు సాయంత్రం కూడా పెట్టుకోవచ్చు.
అవును, పెట్టుకోవచ్చు.
అలాగే శనివారం చక్కగా మీరు దీపం పెట్టుకున్నప్పుడు సిద్ధమంగళ స్తోత్రం చదువుకున్న శ్రీపాద శ్రీవల్లభుల్ని కూడా తలుచుకుంటే ఈతి బాధలన్నీ కూడా తొందరలోనే తొలగిపోతాయి. ఏడు అష్టమిలు చేసేటప్పటికి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అద్భుతం. అయితే ఇది ఇంచుమించు మనం ఒకవేళ సాయంత్రం పెడితే కనుక రాత్రి మొత్తం తెల్లార్లు కూడా వెలిగేటటువంటి పరిస్థితి ఉండొచ్చు.
అవును.
తర్వాత దాన్ని ఏం చేయాలి? ఆ కూష్మాండాన్ని కానీ నవధాన్యాన్ని కానీ ఏం చేయాలి?
చక్కగా ఒక కవర్లో వేసుకొని నీళ్ళల్లో పారబోయాలి. అలా లేదండి ఇప్పుడు చెరువుల్లో వేయనివ్వట్లేదు మాకు మమ్మల్ని అంటే గనక ఏదన్నా ఊర్లలో పాత బావిలు ఉంటే పడేయచ్చు. లేదు అట్లా కాదనుకుంటే తొక్కని జాగాలో వేసేసేయండి చెట్లల్లో.
మర్నాడు ఆదివారం నాడు వెళ్ళి తీసుకెళ్ళి వేసి.
ఆ! ఆదివారం నాడు వెళ్ళి వేయడము.
సో ఇందాక స్వర్ణ భైరవ అష్టకం చదువుకోవాలి అని అన్నారు కదా, మామూలుగా గూగుల్లో దొరుకుతుంది అక్క?
ఆ! స్వర్ణ భైరవ స్వర్ణ భైరవ స్తోత్రం అనేది దొరుకుతుంది.
స్తోత్రం
స్తోత్ర నిధిలో ఉంది. కొంచెం పెద్దగా ఉంటుంది కానీ యూట్యూబ్లో కూడా అవైలబుల్ ఉండే ఉంటుంది తప్పకుండా.
అవైలబుల్ వినొచ్చు,
ఆ! చాలా పెద్దగా ఉంది కాబట్టి నేను చదివి చెప్పలేకపోతున్నాను కానీ ఆ, చక్కగా మీరు చదివితే మాత్రం చాలా మంచి జరుగుతుంది.
చదివితే నేర్చుకుంటే చక్కగా.
డబ్బులు ఏమైనా రావాలి అని అనుకుంటే ప్రత్యేకంగా ఈరోజు చక్కగా కూష్మాండ దీపం పెట్టుకొని మీరు అది చదవండి, తప్పకుండా మీకు ఆ స్వామివారు తప్పకుండా అనుగ్రహిస్తారు. అయితే గణపతిని తప్పకుండా పూజించాలి. అలాగే స్వర్ స్వర్ణాకర్షక భైరవ స్తోత్రం చదివేటప్పుడు ఏదైనా గణపతికి సంబంధించిన స్తోత్రం తప్పకుండా చదువుకుని, అలాగే స్వర్ణాకర్షక భైరవ స్తోత్రం చదివి, అలాగే కృష్ణుడికి సంబంధించింది కూడా కృష్ణ పరమాత్ముడికి కూడా కనీసం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేది చదవాలి కంపల్సరీ. స్వర్ణాకర్షక భైరవుణ్ణి పూజిస్తే తప్పకుండా.
ఓ ఏమిటి రా వినాయకుడు? వినాయకుడు అంటే విఘ్నాలు అనుకోవచ్చు, కృష్ణుడితో ఏంటి?
కృష్ణుడు అమ్మవారు కదా, అమ్మవారితో సమానం కదా ఆవిడ.
ఆ
అని తప్పకుండా అంటే ఇడనాడి అనేది ఉంటుందట, అది కొంచెం ఇబ్బంది పెడుతుందట ఓన్లీ స్వర్ణాకర్షక భైరవుడిది చదివితే.
ఓకే,
అలాంటి కా ఉండాలి అని అంటే గనక గణపతిని తప్పకుండా కృష్ణుడిని పూజిస్తే చాలా బాగా పనిచేస్తుంది.
కృష్ణుడు
మీరు ఫైనాన్స్ కి సంబంధించింది ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక ఇదొక రెండు వారాలు చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే చెప్ అసలు మీరు మీరే కమెంట్లో చెప్తారు చదివిన వాళ్ళు, చాలా బాగుందండి.
రైట్, తప్పకుండా. వంటి ఆఖరి kaala astami కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.